నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ వార్త విన్నప్పుడు, అంటే టైటిల్ చూసినప్పుడు మీకు మస్తు ఆశ్చర్యమైంది కదా, కానీ ఈ వార్త చదివినప్పుడు నేను అంతకంటే ఆశ్చర్యపోయినా. బీహార్లోని గయలో, అంటే ఔరంగజేబ్ సరిహద్దు ఉన్న పీరు బంతారా గ్రామాల్లో సుమారు 1000 మంది ముస్లిం కుటుంబాలు నివసిస్తున్నాయి. ఇక్కడ నివసించేది ముస్లిం కుటుంబాలు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నివసించే ముస్లిం కుటుంబాలు ఇస్లాం మతాన్ని అనుసరిస్తున్నప్పటికీ వారి ఇంటి శుభకార్యాలు మాత్రం అచ్చం హిందూ పరిస్థితుల్లోనే జరుగుతాయి. మసీదులో నికాహ్ జరిగినప్పటికీ ఇంటి వద్ద మాత్రం హిందూ ఆచారాలే రాజ్యమేలుతాయి. వధువు నుదుటన సింధూరం మెరుస్తుంది, పెళ్లి పందిరిలో నాగలితో భూమిని దున్నే ఆచారం కనిపిస్తుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఆ గ్రామాల్లో వందల ఏళ్లుగా ఈ ఆచారం కొనసాగుతుంది. ఆ గ్రామాల్లో ముస్లిం కుటుంబాల్లో వివాహ వేడుకలు మొదలవగానే అక్కడ దశరథ మహారాజు శ్రీరాముడి కీర్తనలు వినిపిస్తాయి. పెళ్లి కుమార్తెకు పసుపు రాసే హల్దీ వేడుకలో మహిళలు గుమ్మిగూడి ఈ జానపద గీతాలను ఆలపిస్తారు. అంటే రామాయణానికి సంబంధించి కేవలం పాటలే కాదు, హిందూ వివాహాల్లో లాగే మాడ్వా అంటే పెళ్లి పందిరి వేయడం, పెళ్లి పందిరి కింద నాగలిని నడపడం వంటి ఆచారాలు ఈ ముస్లిం కుటుంబాలు నేటికి గౌరవిస్తాయి. వధువు కళ్ళల్లో కాటుక, నుదుటిన సింధూరం వంటి అలంకరణలు తప్పనిసరిగా ఉంటాయి. ఆచారాల వెనుక 600 నుంచి 700 ఏళ్ల చరిత్ర ఉంది. 14వ శతాబ్దంలో ఫిరోజ్ షా తుగ్లక్ పాలనలో పీరు ప్రాంతానికి చెందిన భూమిహర్ జమీందార్ మథురా చౌదరి ఇస్లాం మతాన్ని స్వీకరించారు. మతం మారిన తర్వాత ఆయన పేరు గులాం ముస్తాఫా ఖాన్గా మారింది. ఆయనతో పాటు ఆయన సోదరులు కూడా ఇస్లాంలోకి మారారు. అయితే మతం మారినప్పటికీ తన పూర్వీకుల నుండి వస్తున్న హిందూ సాంప్రదాయాలను, రక్త సంబంధాలను వాళ్ళు వదులుకోలేదు. తాము హిందూ భూమిహర్ల వంశస్థులమని చెప్పుకోవడానికి నేటికి వారు ఎంతో గర్వపడతారు. అదే చెప్పేది, మతం మారినంత మాత్రాన DNA మారుతుందా? వంశపారంపర్యంగా వస్తున్న ఆచారాలను వదులుకోగలుగుతామా? అప్పటి పరిస్థితుల నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో మతం మారాల్సి వస్తుందేమో, కానీ దిల్లో ఉన్న ఆ రామయ్యను ఎవరు చెడిపోయగలుగుతారు చెప్పండి? అందుకే పీరు గ్రామానికి చెందిన ప్రముఖ పండితుడు దివంగత అమానుల్లా ఖాన్ పీరు ఏక్ పరిచయ్ అనే పుస్తకాన్ని రాశారు. తమ పూర్వీకులు హిందువులని, తమ DNA Hindu వంశానికి చెందిందని ఆయన ఆ పుస్తకంలో స్పష్టంగా వివరించారు. ఆయన కుమార్తె జినత్ పర్వీన్ మాట్లాడుతూ, మేము హోలీ, దసరా వంటి పండుగల్లో కూడా పాల్గొంటాం. మా ఇళ్లల్లో పెళ్లిళ్ళు జరుగుతాయి. హిందూ వధువులలాగే బుట్టలో పాదాలు పెట్టి ఇంటి లోపలికి ప్రవేశించే ఆచారం ఉంది. ఇక జుటా హిక్కే వంటి ఇతర హిందూ ఆచారాలు కూడా వారి సమాజంలో పక్కాగా అమలవుతాయని, పీరులాగే భాంతారా గ్రామంలో కూడా 500కు పైగా ముస్లిం ఇళ్లున్నాయి. ఇక్కడ వారు తమను తాము సోనాభద్రి భూమిహార్ వంశస్థులుగా చెప్పుకుంటారు. కేఎల్గఢ్ రాజు తిలక్ చౌదరి ఇస్లాంలోకి మారిన తర్వాత ఈ వంశం కొనసాగుతోంది. ఇప్పటికీ ఈ ముస్లిం కుటుంబాలు కేవలం హిందూ నేపథ్యం నుంచి వచ్చిన ముస్లింలుగా మారిన ఇతర కుటుంబాలతోనే సంబంధాలు కలుపుకుంటున్నాయి.
అది ఇస్లాం అయినా ఇటు క్రైస్తవమైనా మీరు బలవంతంగా మతాలు మారుస్తున్నారే కానీ వాళ్ళ డిఎన్ఏని మార్చలేరు. సనాతన హైందవ సంస్కృతి నుంచి వాళ్ళని వేరు చేయలేవరు. ఇది చరిత్ర చెబుతున్న వాస్తవం, కళ్ళ ముందు కనబడుతున్న వాస్తవం. నాకైతే మస్తు సంతోషంగా ఉంది. అదే నా నమ్మకం. సనాతన హైందవ ధర్మ డిఎన్ఏ తిరిగి వాళ్ళను ఈ ధర్మం వైపు నడిపిస్తుంది. ఈ ధర్మాన్ని రక్షించడానికి వాళ్ళనే సైనికులుగా మారుస్తుంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.